ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను హిందువుని అని చెప్పుకునేటటువంటి వారు ఎంతమంది భగవద్గీతను చదువుతూ ఉన్నారు? ఎంతమందికి మోక్షం అనగా ఏమిటి అనేటటువంటి పదానికి అర్థం ఏమిటి అని తెలుసు? అలాగే అహం బ్రహ్మాస్మి మరియు తత్వమసి అనేటటువంటి పదాలకి అర్థం ఏమిటి అని ఎంతమందికి తెలుసు అనేది నా ప్రశ్న. నేను హిందువుని అని చెప్పుకునేటటువంటి వారిలో చాలామంది అసలు భగవద్గీతను చదవకుండానే మరణిస్తూ ఉన్నారు. అలాగే చాలామందికి మోక్షం అనగా ఏమిటి అని మనం అడిగినప్పుడు నాకు తెలియదు చెప్పండి అని తెలుపుతూ ఉన్నారు. ఇలా భగవద్గీతని చదవకుండా మోక్షం అనగా ఏమిటి అనే పదానికి అర్థం తెలుసుకోకుండా వారి యొక్క తనువును చాలించేటటువంటి వారు, అనగా వారి యొక్క శరీరాన్ని వదిలేసి మరణించేటటువంటి వారు కొన్ని కోట్ల మంది హిందువులు ఉన్నారు. అందువలననే నేను హిందూ అనేటటువంటి ప్రతి ఒక్కరికి కూడాను నేను చెప్పేది ఏమనగా, నేను అభ్యర్థించేది మిమ్మల్ని ఏమనగా భగవద్గీతను చదవండి. భగవద్గీత మేము ఇప్పుడు చదవలేమండి, వయసు అయిపోయిన తర్వాత చదువుతాము, ఇప్పుడు మేము చదివేటటువంటి వయసులో లేము అని దయచేసి అనకండి. అలాగే భగవద్గీత అర్థం కాదు ఎంత చదివినా అనేటటువంటి మాటలు చెప్పకండి, దయచేసి చెప్పవద్దు. ఇదివరకటి రోజుల్లో భగవద్గీత అనేది సంస్కృతంలో ఉండేది. అప్పుడు చదవటానికి అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు భగవద్గీతని తెలుగులోనికి అనువదించడం జరిగినది. తెలుగులోకి అనువదించడం జరిగినప్పుడు కూడాను భగవద్గీతను చదవకుండా ఇలాంటి సాకులు అనేవి దయచేసి చెప్పకండి. మనసుంటే మార్గం ఉంటుంది. మనం చదువుకోవాలి, జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచన కనుక ఉన్నట్లయితే భగవద్గీతను తప్పకుండా చదువుతారు. భగవద్గీత అనేది అందరికీ అర్థమవుతుంది. ఎవరైతే భగవద్గీతను చదవాలి, దానిలో ఉన్న విషయాలను తెలుసుకోవాలనేటటువంటి తపన ఎవరికైతే ఉంటుందో వారికి తప్పనిసరిగా భగవద్గీత అర్థమవుతుంది. అర్థం కాకుండా ఉండేటటువంటిది కాదు. కాబట్టి భగవద్గీత అర్థం కాదు, మేము చదవలేము అనేటటువంటి విషయాన్ని తెలపకండి. అలాగే మేము ఎప్పుడో వృద్ధాప్యం వచ్చినప్పుడు చదువుతాము, మేము ఇప్పుడు చదవము అనేటటువంటి విషయాన్ని కూడా మీరు తెలపకండి. మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను. భగవద్గీత అనేది మనిషి యవ్వనంలో ఉన్నప్పుడు మాత్రమే చదవలసినటువంటి గ్రంథము.
రేపో మాపో మరణిస్తామనగా ఒక 2-3 సంవత్సరాల ముందు భగవద్గీత చదవటం వలన వచ్చే ఉపయోగం ఏమీనూ లేదు. అలాగే ఎప్పుడో వృద్ధాప్యంలో మేము చదువుతాము అని చెప్పినప్పుడు అసలు మన ఆయుష్ ఎంత ఉందో కూడా మనకు తెలియదు. ఎంతవరకు మనిషి బ్రతుకుతాడనే విషయం కూడా తెలియకుండా నేను ఎప్పుడో వృద్ధాప్యంలో చదువుతానని చెప్పటం కూడా సరి అయినది కాదు. ఈ విషయాల్ని నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మోక్షము అనగా ఏమిటి? మోక్షము అనగా ఈ ప్రతి ప్రాణి కూడాను మరణిస్తుంది, జన్మిస్తుంది, మరణిస్తుంది, జన్మిస్తుంది. మనిషి కూడాను ఈ ప్రాణులకు అతీతమైనటువంటి వాడు కాదు. కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రాణులన్నిటికన్నా ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. అతనికి జ్ఞానము ఎక్కువగా ఇవ్వటం జరిగినది. భగవంతుడు అతనికి మంచి జ్ఞానాన్ని ఇవ్వటం జరిగినది. మంచి చెడు విచక్షణ జ్ఞానము, పరమాత్మ గురించి తెలుసుకునే జ్ఞానము, ఇలాంటివన్నీ కూడాను మనిషికి ఇవ్వటం జరిగినది. మిగతా ప్రాణులకు ఆ జ్ఞానం లేదు. కాబట్టి అన్ని ప్రాణుల కన్నా ఉత్తమమైనటువంటి ప్రాణి మనిషి. కాబట్టి ఆ మనిషి జన్మ ఎత్తినందుకు భగవద్గీతను చదువుకోవాలి. అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి మోక్షం అనగా ఏమిటనేటటువంటి విషయానికి కూడా అర్థం తెలుసుకోవాలి. ప్రతి ప్రాణి కూడా జన్మిస్తూ ఉంది, మరణిస్తూ ఉంటుంది. ఇది జనన మరణ చక్రం. మనిషి కూడాను జన్మిస్తూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు. ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు ప్రతి ప్రాణి కూడాను. మనిషి కూడా అలాగే పరిభ్రమిస్తూ ఉంటారు. వారి యొక్క పాప పుణ్య కర్మల యొక్క ఫలితముగా మనిషి మరణించినప్పుడు మరలా మనిషి జన్మ రావచ్చును, లేదా వేరే జన్మైనను రావచ్చును, వేరే ప్రాణిగా కానీ ఇంకా ఏదైనా జన్మ కూడా రావచ్చును. అలా ప్రతి ప్రాణి కూడా జన్మిస్తూ మరణిస్తూ ఈ మధ్యకాలంలో బాధల్ని సుఖాలని అన్నిటిని కూడా అనుభవిస్తూ ఉంటారు. ఇవన్నీ ఏమీ లేకుండా నిత్యమైన ఆనందం అనగా ఆత్మ అనేది, ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి ఆత్మ అనేది ఆ పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మ నుంచి వచ్చినదే ఆత్మ. ఈ ఆత్మ అనేది ఎప్పుడైతే పరమాత్మలో కలిసిపోతుందో అదే మోక్షము. అప్పుడు ఆ మనిషికి మరుజన్మ అనేది ఉండదు. ఈ జనన మరణ చక్రం నుంచి విడివడి, అనగా జన్మించటం మరణించటం జన్మించటం మరణించటం అనేటటువంటి ఈ జనన మరణ చక్రంలో నుంచి బయటకు వచ్చి ఆత్మ అనేది పరమాత్మ నుంచి వచ్చింది కాబట్టి ఆ పరమాత్మలోనే విలీనమైనట్లయితే, కలిసిపోయినట్లయితే అదే మోక్షము. మరు జన్మ లేకుండా చేసుకునేటటువంటి స్థితి, దానినే మోక్షం అని అంటారు. అలాగే అహం బ్రహ్మాస్మి అనగా ఏమిటి? అహం బ్రహ్మాస్మి అనగా నేను బ్రహ్మ యొక్క స్వరూపాన్ని. అనగా హిందూ గ్రంథాల ప్రకారంగా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని నడిపిస్తున్నటువంటి దేవునికి, భగవంతునికి రూపం అనేది లేదు. ఒక శక్తి ఏదైతే మనం అనుకుంటూ ఉన్నామో, ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తికి రూపం అనేది లేదు. ఆ రూపం లేనటువంటి ఆ శక్తిని మనము పరబ్రహ్మము అని అనుకొనుచున్నాము. అనగా దేవునికి రూపం లేదు. అలా దేవునికి రూపం లేనటువంటి ఆ పరబ్రహ్మ పరమాత్మ అనగా పురుషుడుగాను, ప్రకృతి అనగా స్త్రీగా రెండుగా విభజించుకోవటం జరిగినది. ఈ ప్రతి ప్రాణి యొక్క శరీరములు ప్రకృతి నుంచి తయారు కాబడుచు ఉన్నాయి. అనగా పంచభూతములు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ పంచభూతముల ద్వారాను మరియు మనసు, బుద్ధి, అహంకారం అనేటటువంటి ఎనిమిదిటి ద్వారా ప్రకృతి నుంచి వచ్చే ఈ ప్రకృతినే స్త్రీ అనుకున్నాము ద్వారా ఈ శరీరం నిర్మితం అవుతూ ఉన్నది. పరమాత్మ నుంచి వచ్చిన రెండో భాగం చైతన్యం కలిగినటువంటిది పరమాత్మ. ఆ పరమాత్మలో నుంచి బీజరూపంన ఆత్మస్వరూపుడిగా ఈ ప్రతి ప్రాణిలో ఉన్న శరీరంలోనికి ఆత్మ వచ్చి చేరినట్లయితే ఆ ప్రాణులకు ప్రాణం వస్తుంది. ఆ ప్రాణి జన్మించినట్లు అక్కడి నుంచి అది మరణించేంత వరకు కూడాను పనులు, క్రియలు, కర్మలు చేస్తూ ఉంటుంది. ఇది పరబ్రహ్మము నుంచి వచ్చేటటువంటి వారే ఈ ప్రాణులన్నీ కూడాను. అలాగే వస్తువులు కూడాను, ప్రతి వస్తువు కానీ ఈ విశ్వంలో ఉన్న ఏదైనా సరే పరబ్రహ్మ ద్వారా వచ్చినవే, పరబ్రహ్మలోనివే. పరబ్రహ్మను దాటుకొని, ఆ శక్తిని దాటుకొని బయట ఉన్నటువంటి వస్తువు కానీ ప్రాణి కానీ ఏదియును లేదు. కాబట్టి అహం బ్రహ్మాస్మి అనగా నేను బ్రహ్మస్వరూపాన్ని, అంతే కదా. పరబ్రహ్మయే పరమాత్మగాను ప్రకృతిగాను విభజన చేసుకొని ఆ పరమాత్మ ద్వారా పరమాత్మ నుంచి వచ్చిన ఆత్మ ఈ శరీరంలోనికి, ఈ శరీరము ప్రకృతి ద్వారా నిర్మితమవటం, ఇలాగ ప్రాణులన్నీ జన్మిస్తూ ఉన్నాయి. కాబట్టి అసలు మన ఈ శరీరం కానీ ఈ శరీరంలో ఉన్న ఆత్మ కానీ ఎక్కడి నుంచి వచ్చినది? అంతిమంగా పరబ్రహ్మము నుంచే వచ్చినది. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపాన్నే నేను అని తెలిపేటటువంటి మాటయే, పదమే అహం బ్రహ్మాస్మి. అలాగే తత్వమసి అనగా ఏమిటి? తత్వమసి అనగా అది నీవే అయి ఉన్నావు. అనగా ఓ మనిషి, భగవంతుణ్ణి ఎక్కడెక్కడో ఎతకకు, నీలో ఉన్నటువంటి ఆత్మయే పరమాత్మ. ఇది కూడాను అహం బ్రహ్మాస్మి అనేటటువంటి పదానికి సమానమైన అర్థాన్ని, అదే అర్థాన్ని దీనిని కూడా తెలుసుకునవచ్చును. తత్వమసి అనగా అది నీవే అయి ఉన్నావు. దేవుడను ఎక్కడెక్కడో ఎతకాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపుడిగా అంతరాత్మగా ఆ పరమాత్మయే ఉన్నాడు. ఈ ప్రకృతిలో అణు అణువు ఆ పరమాత్మయే ఉన్నాడు. పంచభూతాల్లో ఆ పరమాత్మయే ఉన్నాడు, పరబ్రహ్మయే ఉన్నాడు. అలాగే ప్రతి ప్రాణి శరీరము ఆ పరబ్రహ్మయే. ప్రతి ప్రాణి యొక్క ఆత్మ ఆ పరమాత్మ, పరమాత్మ పరబ్రహ్మ నుంచి పరమాత్మయే. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆత్మయే పరమాత్మ. నీ ఆత్మ అనేది ఈ శరీరంలోకి వచ్చి చేరటం వలన నీవు ఈ శరీరంలో ఉండి అరిషడ్ వర్గాలకు మరియు త్రిగుణాలకు బందీ అయిపోయి పాపపుణ్య కర్మలు చేస్తూ ఉన్నావు. అంతేగాని నీవు ఆనంద స్వరూపుడవు, ఆత్మస్వరూపుడవు, నీవే పరమాత్మవు, అనగా నీవే భగవంతుడవు. ఎప్పుడైతే ఈ ఆత్మ మోక్షాన్ని పొంది పరమాత్మలో ఎక్కడి నుంచి అయితే వచ్చి చేరుతుందో, ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడ చేరినట్లయితే నీవే పరమాత్మ అవుతావు. పరమాత్మ నుంచి వచ్చి ఈ శరీరంలో చేరి నువ్వు ఒక స్వేచ్ఛాజీవి అయినావు. పాపపుణ్యకర్మలు చేస్తూ ఉన్నావు. చేస్తూ ఈ మాయలో బ్రతుకుచు భగవంతుడు ఎక్కడో ఉన్నావని ఎతుకుచూ ఉన్నావు. కానీ ఆ పరమాత్మవు నీవే అయి ఉన్నావు అని తెలిపేటటువంటిదే ఆ పరమాత్మ అనేటటువంటి అంశ. ఆత్మ స్వరూపుడవు నీవే, ఆ పరమాత్మవు నీవే అని తెలిపేటటువంటి పదమే తత్వమసి. ఇవన్నీ కూడాను ఎంతో మంచి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి పదాలు. మోక్షం అనగా ఏమిటి, అహం బ్రహ్మాస్మి అనగా ఏమిటి, తత్వమసి అనగా ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకున్నట్లయితే మనిషి తన యొక్క నడవడికలో చాలా మార్పులు వస్తాయి. ప్రతి ప్రాణిలోనూ పరమాత్మని చూస్తూ ఉంటాడు. అంతే కదా, ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి ఆత్మస్వరూపుడు ఆ పరమాత్మ నుంచి వచ్చిన వారే, అనగా నీలాంటి వారే మిగతా వాళ్ళందరూ కూడాను. మిగతా ప్రాణులన్నీ నీలాగానే పుట్టాయి, వాటి శరీరాలు కూడా ఆ ప్రకృతి నుంచే వచ్చాయి, వాటిలో ఉన్న ఆత్మ కూడా ఆ పరమాత్మ నుంచే వచ్చింది. కాబట్టి ఎవరైతే ఈ ఈ ఈ పదాల యొక్క అర్థాన్ని తెలుసుకొని ఆ జ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకుంటారో వారు ఈ ప్రకృతినే దేవుడిగా చూస్తూ ఉంటారు. ప్రతి ప్రాణిలో తనను చూస్తూ ఉంటాడు. ప్రతి ప్రాణిలో ఉన్న ఆత్మ కూడా తానే, ఆ పరమాత్మ నుంచి వచ్చిన ఆత్మయే. అలాగే నీలో ఉన్న ఆత్మ కూడా పరమాత్మ నుంచి వచ్చిన ఆత్మయే. అలాగా ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూస్తాడు, తనలోనూ పరమాత్మని దేవుణ్ణి చూస్తాడు. అలాగా తన యొక్క జీవన విధానాన్ని సాగిస్తూ ఉంటాడు, మోక్షం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా కనుక మనుషులు జ్ఞానాన్ని సంపాదించుకున్నట్లయితే ఈ ప్రపంచంలో శాంతి అనేది ఉంటుంది. ఎటువంటి అశాంతికి సంబంధించిన కార్యక్రమాలు ఏ మనిషి చేయడు. ఆ జ్ఞానాన్ని కలిగి లేకపోవటం వలన మాత్రమే ఈ మనుషులందరూ కూడా ఈ విధంగా పాపాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాలకి మనం మోక్షం అనగా ఏమిటి, పరబ్రహ్మ అనగా ఏమిటి, తత్వమసి అనగా ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నట్లయితే, భగవద్గీతను మనం చదువుకున్నట్లయితే ప్రతి మనిషిలోనూ మార్పు వస్తుంది. ఈ ప్రపంచం అంతా కూడాను శాంతిగా బ్రతుకుతూ ఉంటారు, ప్రశాంతంగా ఉంటుంది.
నేను చెప్పదలిచినది, హిందువుని అని చెప్పుకుని మీరు చెప్పుకుంటమే కాదు, మీరందరూ కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను, భగవద్గీతను చదువుకోండి. మోక్షం అనగా ఏమిటనేటటువంటి విషయానికి, పదానికి అర్థం కూడా చాలామందికి తెలియదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.